Hi friends, welcome to Mahavi vlog. So ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి vlog. వినాయక చవితి జరిగి చాలా రోజులు అయింది. నేను అసలు ఈ vlog సండే అప్లోడ్ చేయాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల మేము చేయలేదన్నమాట. వీడియో అది షూట్ చేసుకుని ఉంచుకున్నాను, అసలు ఎడిటింగ్ కూడా చేసుకోలేదు. సో ఇంకా ఈరోజు ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అంతా ఈరోజు చేసి ఇంక ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. సో ఇంకా వినాయక చవితి అనగానే ముందు అసలు దేవుడికి ఇష్టమైన ప్రసాదాలన్నీ చేయాలి కదా. సో ఇంకా పాలతాలికలు, ఉండ్రాళ్ళు, పరవన్నం, పులిహార ఇవే నాకు బాగా వచ్చు. సో ఇంకా ఇవే చేస్తాను. ఉండ్రాళ్ళు అయితే ఎప్పుడూ చేయలేదనుకోండి, ఇదే ఫస్ట్ టైం చేయడము. కానీ ఫస్ట్ టైం అయినా కూడా బాగా వచ్చాయి. ఇంకా ప్రసాదాలన్నీ కొంచెం ప్రిపేర్ అయిపోయిన తర్వాత దేవుడికి కావాల్సిన పీఠం అది రెడీ చేస్తున్నాము. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం అయితే దేవుడి మందిరం కిందే మాకు ప్లేస్ ఉంటే అక్కడే పెట్టేశాము. కానీ అక్కడ సరిగ్గా లైటింగ్ అది రావట్లేదు. ఇక్కడ హాల్లో అయితే మంచిగా వెంటిలేషన్ అది ఉంటుంది కదా అని ఇంకా చిన్న పీట కొన్నాము. నాకు వినాయక చవితి వస్తుందంటే 2 రోజుల ముందు నుంచే అనిపించింది అనమాట. చిన్న పీట ఉండి ఆ పీట మీద పెట్టుకుని హాల్లో పెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది కదా ఈసారి అని అనిపించింది. సో ఇంకా వినాయకుడికి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకోవడానికి వెళ్తాం కదా ముందు రోజు, అక్కడ నాకు లక్కీగా ఈ పీట ఒకటి కనిపిస్తే ఇంకా తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఆ పీటకి బొట్లు అవి పెట్టి రెడీ చేశాను. ఇంట్లో కూడా, మా ఇంట్లో అన్నా మా అత్తయ్య ఇంట్లో అన్నా నా పని అదే, పీటకి బొట్లు పెట్టడం అది నా వర్క్ అనమాట. సో అందులో నేను ప్రో కాబట్టి ఇక్కడ కూడా నేను ఇంకా అదే చేసేసి క్లాత్ కూడా కొన్నానమాట. పైన అలా వేస్తే బాగుంటుంది అనిపించింది నాకు. సో నాకు ఒక క్లాత్ కూడా కనిపిస్తే అక్కడ మంచిగా ఉందని అది తీసుకున్నాను ఒకటి. అందుకే ఇంకా పీట మీద ఎలాంటి ముగ్గులు వేయలేదు అసలు, లేకపోతే పీట మీద ముగ్గులు కూడా వేయాలి. సో ఇంకా అలా క్లాత్ పెట్టేసి దేవుడి పటం కూడా పెట్టేసి ముందు వినాయకుడిని ఇంట్లోకి తీసుకురావాలి కదా, ఆయనకి హారతి అది ఇచ్చి బొట్టు పెట్టి లోపలికి ఇంట్లోకి రమ్మని చెప్పాలి కదా. సో ఇక్కడ అదే జరుగుతుందన్నమాట. ఈ పని కూడా నాదే, ఎప్పుడు వినాయక చవితి వచ్చినా దేవుడిని ఇంట్లోకి welcome చేసేది నేనే. సో ఇది కూడా బాగా నచ్చుతుంది నాకు. ఇంకా లోపలికి ఇంటికి రమ్మని చెప్పిన తర్వాత ఎవరినన్నా మన ఇల్లంతా చూపిస్తాం కదా, సో అలానే వినాయకుడికి కూడా ఒకసారి మా ఇల్లంతా చూపించేసి ఇంకా మేము ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో ఇంకా ఆయన అక్కడ కూర్చోపెట్టేసాము. కానీ పండగలన్నింటిలోకి కూడా వినాయక చవితి కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే స్కూల్ డేస్లో కానీ కాలేజ్ డేస్లో కానీ వినాయక చవితి వచ్చిందంటే మన బుక్స్ అన్నీ తీసి వాటికి ఓం రాసి పక్కన పెట్టి బాగా చదువుకోవాలి, మంచి మార్క్స్ రావాలని పొర్లి పొర్లి మరీ దండాలు పెట్టేసేవాళ్ళం అప్పుడు చదువుకునే టైంలో. అలాగే వీధిలో విగ్రహాలు కూడా పెడుతూ ఉంటారు కదా, మా వీధిలో కూడా పెద్ద విగ్రహం పెట్టేవారు. అసలు రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆయన కలిసి హాయ్ చెప్పి బాయ్ చెప్పి సో అలా వెళ్తూ ఉండేవాళ్ళం స్కూల్కి. నాకు చాలా బాగా అనిపించేది. ఆ 9 డేస్ కన్ఫామ్గా స్కూల్కి వెళ్ళే ముందు మాత్రం అసలు గుడికి వెళ్ళి వచ్చేదాన్ని నేను. అలా ఎప్పుడు వినాయక చవితి సెలబ్రేట్ చేసుకున్నా చాలా బాగా అనిపిస్తుంది, ఇవన్నీ గుర్తొస్తాయి. చిన్నప్పటి రోజులు నిజంగా చాలా బాగుంటాయి కదా. సో ఇంకా అలా మా వినాయకుడిని అయితే ఇలా మంచిగా డెకరేట్ చేసేసి పూజ స్టార్ట్ చేసాం మేము ఎప్పట్లానే వీడియో పెట్టుకొని.
అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ప్రాణాంధ్రాదర్శ నిత్యపుష్టాంకరేషణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోప.
మొన్న వరలక్ష్మి వ్రతం అప్పుడైతే చక్కగా మా బిల్డింగ్లో ఉన్నారు మామగారు వాళ్ళు, కింద ఫ్యామిలీ ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళందరూ ఉన్నారు. కానీ ఈసారి అసలు ఎవరు లేరనమాట. వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు, కింద ఉన్న ఫ్యామిలీ కూడా ఊరు వెళ్ళిపోయారు. మేము ఒక్కలమే ఉన్నాము బిల్డింగ్ అంతటికి. సో ఇంకా మేమే చేసుకొని ప్రసాదాలు కూడా చక్కగా అందరికీ పంచుకుందాం కదా అనుకుంటేనేమో ఎవరూ లేరు. సో మేమే చేసుకుని మేమే తిన్నాము. వినాయకుడి పూజలో ముఖ్యంగా కొన్ని రకాల ఆకులు చెప్తారు కదా, ఆకులతో పూజ చేయమని. కానీ ఇక్కడ ఎక్కువగా గరిక మాత్రమే దొరుకుతుంది అనమాట. మామిడి ఆకులు కూడా కొనుక్కోవాల్సిందే. ఇంకా ఎక్కువగా గరిక మాత్రమే యూజ్ చేసి పూజ అయితే పూర్తి చేసాము.
మంగళాని భవంతు. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ.
పూజ అయితే మంచిగా కంప్లీట్ అయింది. ఇంకా పూజ అయిన తర్వాతే దేవుణ్ణి కదిపేసి సాయంత్రమే నిమజ్జనం చేసాము దేవుణ్ణి. ఇంకా రోజైతే చాలా హ్యాపీగా స్టార్ట్ అయింది, కానీ సాడ్గా ఎండ్ అయింది అనమాట. ఎందుకంటే మాకు బాగా దగ్గర అయిన వాళ్ళే ఎక్స్పైర్ అయ్యారు. బావకి నాకు కూడా చాలా బాగా దగ్గర వాళ్ళు అనమాట. కరెక్ట్గా దేవుణ్ణి నిమజ్జనం చేసి కిందకు వచ్చి కూర్చున్నాము. అప్పుడు ఫోన్ వచ్చిందనమాట. కానీ మాకు వెళ్ళడానికి అయితే కుదరలేదు. ఎందుకంటే మాకు అప్పటికప్పుడు ఇక్కడ నుంచి టికెట్స్ దొరకడం అయితే చాలా కష్టం, ట్రైన్ కన్నా బస్ కన్నా కూడా. సో ఇంకా అసలు వెళ్ళలేకపోయామే అని ఒక ఫీల్తో ఇంకా అలా కూర్చుని పోయామన్నమాట మేమిద్దరం చాలాసేపు. ఇంకా మా బిల్డింగ్లో కూడా ఎవ్వరు లేరేమో, ఇంకా చాలా లోన్లీగా అనిపించింది. లేకపోతే అసలు బయటికి వెళ్ళి విగ్రహాలు ఏమైనా పెట్టారా అవన్నీ చూద్దామని అనుకుంటున్నాము, బయటకు వెళ్ళాలి వీడియో తీయాలి అని. సో ఇలా ఫోన్ వచ్చిన తర్వాత ఇంకా మాకు అసలు ఇంకా ఏం చేయాలనిపించలేదు అనమాట. జస్ట్ అలా కూర్చొని అలా ఆలోచిస్తూ కూర్చున్నాము. ఇంక మా పెద్దవాళ్ళందరూ కూడా మీరు తర్వాత వద్దులే, మీరు ఇంక ఇప్పుడు రాలేరు, రావద్దని చెప్పారు. సో ఇంకా అలా రోజు కొంచెం సాడ్గా ఎండ్ అయిందనమాట. ఇంకా వినాయకుడిని అయితే మా మేడ పైనే ఇలా తీసుకొచ్చి నిమజ్జనం చేసాము. ఇది మాకు ఫోన్ రాకముందే అనమాట ఇది. సో అసలు మామూలుగా అయితే బీచ్లో చేయొచ్చు, కానీ ఆ బీచ్లో విగ్రహం వేసి మళ్ళీ అది అలలకి మళ్ళీ వెనక్కి వచ్చి మాకు అదంతా ఇష్టం లేక ఇంకా ఇలా మేడపైనే చేస్తామన్నమాట.
ఇంకా తర్వాత నీళ్ళు వచ్చేసి మొక్కలకి వేసేసాము. సో అంతే అండి వీడియోకి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.